ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అమ్మ గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకునే ముందు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్స్ వస్తాయి. షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. మొదలు పెట్టుకుందామా? శ్రీ షిరిడి సాయి కల్చరల్ అసోసియేషన్ వారి పరిపూర్ణ ఉవాచ. గతము పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరమున గాంధీ బొమ్మ సెంటర్ ట్రంకు రోడ్డు నుండి చిల్డ్రన్స్ పార్కు రోడ్డులో వెలసియున్న శ్రీ షిరిడి సాయి బాబావారి సన్నిధిలో కంచి వెంకటచలపతి శిష్య బృందము వారు ప్రతి గురువారము భజన చేయుచుండెడివారు. మేము అనగా ఒకటి మహంకాళి వెంకటరమణయ్య, రెండు దుర్గం మధుసూదన్, మూడు యదనపత్తి విజయభాస్కర్ రెడ్డి, నాలుగు శ్రీచక్రాల సరస్వతి, ఐదు గువ్వల ప్రభాకర్ అను ఐదు మందిమి శ్రీ షిరిడి సాయి సన్నిధిలో బాబావారి భజన కార్యక్రమములో కంచి వెంకటచలపతి శిష్య బృందము వారితో కలిసి మేము ఐదు మందిమి కూడా ఆ బృంద సభ్యులమై ప్రతి గురువారము భజన కార్యక్రమములో పాల్గొని బాబావారి గానామృతమును ఆలపించెడివారము. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరము వరకు దాదాపు పదిహేను మంది సభ్యుల కంచి వెంకటచలపతి శిష్య బృందముగా కలిసిమెలిసి ఎన్నో భజనలు చేస్తూ వచ్చాము. తరువాత పంతొమ్మిది వందల తొంభై సంవత్సరములో కంచి వెంకటచలపతి శిష్య బృందము వారు పెద్ద వయసు కలిగిన వారు ఒకరిద్దరు చనిపోయినారు. మిగతా వారు కొంతమంది గురువారము భజనలకు రావడము తగ్గించినారు. అప్పటికి మేము ఐదు మందితో మరో నలుగురు మాత్రమే సాయిబాబా వారి భజనలలో పాల్గొంటున్నాము. ఇంతలో మనుబోలు ప్రభాకర్ అనునతను మా భజన బృందములోనికి ప్రవేశించినారు. మరలా మా బృందము పది మందికి పెరిగినది. అప్పుడు మేము కంచి వెంకట శిష్య బృందము వారు మెయిన్గా ఉన్నవారు లేనందున మేము శ్రీ షిరిడి సాయి కల్చరల్ అసోసియేషన్ అనే సాయిబాబా వారి పేరు కలిసి వచ్చేటట్లు స్వామివారి పేరుతో ఒక సంస్థ స్థాపించినాము. అలా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి మా ప్రస్థానము మొదలై శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో ముందుకు సాగించినాము.
మేము మా శ్రీ షిరిడి సాయి కల్చరల్ అసోసియేషన్ తరపున దేవస్థాన వార్షికోత్సవములకు, నూతన విగ్రహ ప్రతిష్టలకు, బ్రహ్మోత్సవములకు, ముఖ్యమైన పండుగలకు దేవస్థానములలోనే కాక అనేక మంది సాయిబాబా వారి భక్తుల ఇండ్లలో కూడా భజన కార్యక్రమములు నిర్వహించేము. ఒక నెల్లూరు పట్టణము కాక అనతి కాలములోనే ఆంధ్ర వైడ్ అన్ని జిల్లాలలో కూడా జిల్లా స్థాయి సాయిబాబా మందిరములలో మా భజన కార్యక్రమములు నిర్వర్తించాము. దాదాపు నాలుగు వేల కచేరీలు భజనలు అయితే ఎన్ని వేలు చేసి ఉంటామో లెక్కలు లేవు. అయితే ఎక్కడ ఏ ఊరు ఏ ప్రాంతము పోయి భజనలు కచేరీలు చేసినా కూడా మేము పోయి వచ్చు ఛార్జీలు ఆర్కెస్ట్రాకు మైకులకు మాత్రమే డబ్బులు తీసుకున్నాము. వారు ఆనందపడి ఏమైనా మాకు ఇచ్చినప్పుడే చేయి చాచేము. కానీ ఎవ్వరినీ నొప్పించి తీసుకొన్నది లేదు. ఇలా మా ప్రస్థానములో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరము నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరము వరకు గాంధీ బొమ్మ సాయిబాబా మందిరమున భజనలు జరిగినవి. మందిర నిర్మాణమును నూతనముగా నిర్మించవలెనని సాయిబాబా మందిరము కార్యక్రమములను ఆపినారు. అందువలన అదే సంవత్సరములో శ్రీ లక్ష్మీపురము సాయిబాబా మందిరమునందు ప్రతి గురువారము భజనలు మొదలుపెట్టినాము. శ్రీ లక్ష్మీపురము సాయిబాబా మందిరమునందు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి రెండు వేల రెండు వరకు అద్భుత రీతిలో మా భజన మండలి ప్రస్థానము సాగినది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరము నుండి మేము ఐదు మందిమి మాత్రమే మిగిలిపోయాము. మిగిలిన సభ్యులు దూరము అని రాలేకపోయారు. రెండు వేల రెండున మరలా ఆ మందిరమును కూడా నూతన నిర్మాణము జరిపించుటకు కార్యక్రమములు ఆగినవి. మరలా రెండు వేల రెండవ సంవత్సరము నుండి స్టాన్ హౌస్ పేట నడిబొడ్డున వెలసియున్న శ్రీ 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 కన్యకా పరమేశ్వరి దేవస్థానమున మా భజన మొదలైనది. రెండు వేల రెండు సంవత్సరము నుండి రెండు వేల పద్నాలుగు వరకు నిర్విరామమయమై మా ప్రస్థానము కొనసాగించేము. మేము రెండు వేల రెండు సంవత్సరము నుండి కూడా భజనలు కచేరీలు పెరిగినవి. అందుకు అనువుగా నుండుటకు నాలుగు రకములైన ఆర్కెస్ట్రా పేర్లను నిర్ణయించాము.
ఒకటి కంచి వెంకట శిష్య బృందము వెంకటరమణ మహంకాళి, రెండు శ్రీ సాయి సంకీర్తన్ ఆర్కెస్ట్రా విజయభాస్కర్ రెడ్డి, మూడు దుర్గం మధుసూదన్ సాయి వెన్నెల ఆర్కెస్ట్రా, నాలుగు శ్రీ శ్రీనివాస భక్త బృందం శ్రీ శ్రీమతి చక్రాల సరస్వతి పేర్లతో నాలుగు ఆర్కెస్ట్రాలను కూడా ప్రజలకు అనుకూలముగా భక్తులకు అనుకూలముగా నుండుటకు ఏర్పాటు గావించాము. పైవారి ఆధ్వర్యములో ఎవరి పేరుతో కార్యక్రమము వచ్చినా మేము అందరము కలిసి వెళ్ళి ఆ కార్యక్రమమును నిర్వహించడము అలవాటు చేసుకున్నాము. దైవభక్తిపరులైన భక్తాగ్రేసరులకు మేము వారధులమై మెలిగాము. మాకు ఐదు మందికి పండుగ అంటే మేము అందరము కలిసి భజన కానీ కచేరీ కానీ చేసిన రోజు ఏదైనా కావచ్చు. ఆ రోజు మాకు పెద్ద పండుగలాగా భావించేవారము. మాలో మేముగా మిగిలిన వారి పేర్లు: ఒకటి శ్రీ చక్రాల సరస్వతి, రెండు దుర్గం మధుసూదన్, మూడు యదనపర్తి విజయభాస్కర్ రెడ్డి, నాలుగు మహంకాళి వెంకటరమణ, ఐదు గువ్వల ప్రభాకర్. మేము ఐదు మందిమి. ఒక చేతికి ఐదు వేళ్ళు ఎట్లు తోడ్పడుతాయో అదే విధముగా ఐదు మందిమి ఈ రోజు వరకు అనగా పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము వరకు కూడా ఇలాగే కొనసాగుతున్నాము. ఇలా ముందుకు పోతున్న మాలో ఒకరైన విజయభాస్కర్ రెడ్డికి సాయిబాబా కలలో కనిపించి నలభై ఒక్క భజనలు చెయ్యమని రెండు వేల పంతొమ్మిదిన ఆదేశించారు. షిరిడీ సాయిబాబా వారి ఆదేశానుసారము యదనపర్తి విజయభాస్కర్ రెడ్డి తన స్వంత ఖర్చులతో మా బృందాన్ని అంతయు ముందుకు నడిపించి మా ఐదు మందిలో ఒకరైన చక్రాల సరస్వతి సారథ్యములో శ్రీకారం చుట్టి మిగతా మాలో ముగ్గురి సభ్యుల అండతో షిరిడీ సాయి బాబావారి ఆదేశానుసారము మండల భజనలను పూర్తి గావించాము. అయితే ఆ సాయినాథుడు నలభై ఒక్క భజనలు మేము చేసిన ఆ నలభై ఒక్క భజనలకు నలభై ఒక్క కారణ కారకాలైన మహిమలను మాకు అందించేడు. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. నేను మీ రాధ.